మీరు ఆత్మ అన్నది అర్థమైనప్పుడు ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. నా ఉద్ధరణ నాకు అది ముఖ్యం అన్న సంగతి మీకు అర్థమవుతుంది. రామకృష్ణ మిషన్ వాళ్ళు ఏమని చెప్పారంటే, ఆత్మనో మోక్షాయచ జగత్ విదాయచ. ముందు ఆత్మకి మోక్షం, తర్వాత జగత్ లోకం గురించి, లోక ఉద్ధరణ గురించి తర్వాత, ఇతరుల గురించి తర్వాత అన్నారు. ఆత్మ అయిన ఎవడైనా సరే ఇది గుర్తెట్టుకోవాలి ఫస్ట్. ఇది అర్థమవుతే ఇతరుల కోసం సంకల్పాలు పెట్టరు. తన ఉన్నతే తాను చూసుకుంటాడు. ఎంచేత తన గురించే తాను ఎందుకు చేసుకుంటాడు? తన గురించి ఆలోచిస్తాడు. అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను? ఏ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? పై లోకాల నుంచి వచ్చింది. వచ్చేటప్పుడు ఏం చేసింది? ఎందుకు వచ్చింది? ఆత్మ అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం? పై లోకాల నుంచి వచ్చాం. ఎందుకు వచ్చాం? ఎందుకు వచ్చాము అంటే మన ఉన్నతి కోసం. ఆత్మ అయిన మన ఉన్నతి కోసం. ఉన్నతి అంటే ఎదగడం. ఆత్మ అయిన మనం ఎదగడం కోసం, ఉన్న లోకాల్లోంచి ఇంకా ఉన్నత లోకాలకి చేరుకోవడానికి అది ఎదుగుదల అంటే. భూమి మీద ఎదుగుదల అంటే ఉన్న బిల్డింగ్లోంచి ఇంకా పెద్ద బిల్డింగ్లోకి వెళ్ళడం. పెంకుటింట్లో ఉన్నవాడు ఏమనుకుంటాడు? డాబాలోకి వెళ్ళాలంటాడు. డాబాలో ఉన్నవాడు మేడలోకి వెళ్ళాలంటాడు. మేడలోకి వెళ్ళినోడు ప్యాలెస్లోకి వెళ్ళాలంటాడు. లేకపోతే పెద్ద ఎస్టేట్లోకి వెళ్ళాలంటాడు. అది ఉన్నతి అనుకుంటాడు. కానీ ఆత్మ నేనైనప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ. ఎందుకు వచ్చింది? అక్కడ ఉన్న లోకంలోంచి అక్కడ ఇంకా ఉన్నతమైన లోకానికి చేరుకోవడానికి. దానికి కావాల్సింది ఏంటి అంటే కావాల్సింది జ్ఞానం. అంచేత ఒక అక్కడే ఒక ప్రణాళిక తయారు చేసుకుంది. నేను ఇంకా ఉన్నత లోకాలకి వెళ్ళాలంటే జ్ఞానం సంపాదించుకోవాలి. జ్ఞానం సంపాదించాలి అంటే అక్కడేం లాభంలా. ఎవడైనా సరే భూమి మీదకి రావాలి, ఏదో ఒక శరీరం, స్త్రీ శరీరమో పురుష శరీరమో ఏదో ఒకటి తీసుకోవాలి. తీసుకుని ఆ శరీరంతో జ్ఞానం సంపాదించాలి. అంటే ఏం చేయాలి? నాలుగు పనులు చేయాలి. అది ప్రణాళిక. అక్కడ నిర్ణయించుకున్న ప్రణాళిక ఏంటంటే భూమి మీదకి వెళ్ళడం, దేహం తీసుకోవడం, ఆ దేహంతో నాలుగు పనులు చేసి శ్వాస మీద ధ్యాస, ధ్యానం చెయ్యాలి, ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదవాలి, ఇలాంటి ఆత్మజ్ఞానానికి సంబంధించిన సందేశాలు వింటూ ఉండాలి, ఇలాంటి మార్గంలో వీలైనంత సేవ చెయ్యాలి. ఇది అక్కడ నిర్ణయించుకున్నది. ఈ నాలుగు పనులు చెయ్యాలి అంటే శరీరం ఉండాలి. శరీరం లేకుండా సాధ్యం కాదు. అది స్త్రీ శరీరమైనా సరే, పురుష శరీరమైనా సరే, డబ్బున్న శరీరమైనా సరే, డబ్బు లేని శరీరమైనా సరే, ఏ కులమైనా సరే, ఏ మతమైనా సరే, ఏదో ఒకటి మొత్తం మీద శరీరం ఉండాలి. ఆ శరీరంతో ఈ నాలుగు పనులు చేయొచ్చు.